Hello friends, welcome back to our channel. Russia నుంచి పొందుతున్న సుఖోయ్ 30 MKI యుద్ధ విమానాల్లో మరింతగా స్వదేశీ సామగ్రిని ఉపయోగించాలని భారత ప్రభుత్వం కోరుకుంటోంది. రష్యా నుంచి మరో 12 సుఖోయ్ ఫైటర్ జెట్ల కొనుగోలు కోసం చర్చలు సాగుతున్న సమయంలో ఈ యుద్ధ విమానాలు మరింత ఎక్కువగా భారతీయ పరికరాలను, కంటెంట్ను చేర్చాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. దీనికి సంబంధించి రష్యన్ పక్షంతో చర్చలు ఇప్పటికే జరుపుతూ వస్తున్నామని, అధునాతన యుద్ధ విమానాలను రష్యన్లు సరఫరా చేయనున్నారని ఉన్నతాధికార వర్గాలు తెలిపాయి. విదేశాల నుంచి దిగుమతులు, ఎగుమతులకు సంబంధించి మరిన్ని దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించే దిశగా మోదీ ప్రభుత్వం చర్యలు చేపడుతున్న సందర్భంగా భారత్ రష్యా ఒప్పందంలో కూడా మరింత దేశీయ కంటెంట్ను చేర్చవలసిన అవసరం ఏర్పడింది. డబుల్ ఇంజన్లతో కూడిన సుఖోయ్ ఫైటర్ జెట్లను భారత వాయుసేనలో ప్రవేశపెట్టాక ప్రమాదాల్లో కోల్పోయిన వాటిని భర్తీ చేయడానికి మరో 12 సుఖోయ్ 30 MKI జెట్ల కోసం రష్యాతో భారత డీల్ కుదుర్చుకోబోతోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో 85 Su-30 fighter జెట్ల ఆధునికీకరణ ప్రయత్నాలను భారత వాయుసేన నూతనమైన ఏవియోనిక్స్ తదితర ఎలక్ట్రానిక్ యుద్ధతంత్ర విడిభాగాలతో సుఖోయ్ 30 ఫైటర్ జెట్లను అప్గ్రేడ్ చేయాలని భారతీయ వాయుసేన నిర్ణయించింది. ఇదిలా ఉంటే భారతీయ నౌకాదళంలోకి మరో కొత్త యుద్ధ నౌక ప్రవేశించనుంది. డిసెంబర్ 9న ఐఎన్ఎస్ తుషిల్ నౌకాదళంలో భాగమవుతోంది. రష్యాలోని కాలినిన్గ్రాడ్లో ఈ యుద్ధ నౌక జలప్రవేశం చేయనుంది. ఈ కార్యక్రమానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరవుతారు. క్రివాక్ 3 క్లాస్ ఫ్రిగేట్ చెందిన ఈ అప్గ్రేడ్ వెర్షన్ను 1135.6 ప్రాజెక్టు కింద రూపొందించారు. ఇదివరకు ఇలాంటి ఆరు యుద్ధ నౌకలు నౌకాదళంలో సేవలందిస్తున్నాయి. ఈ నౌకలు 3 తల్వార్ క్లాస్, మరో 3 టెక్ క్లాస్గా విభజించబడ్డాయి. తల్వార్ క్లాస్ నౌకలను సెయింట్ పీటర్స్బర్గ్లోని బాల్టిస్కీ షిప్ యార్డ్లో తయారు చేయగా, మిగిలిన 3 నౌకలను కాలినిన్గ్రాడ్లోని యాంటర్ షిప్ యార్డ్లో రూపొందించారు. తాజా సిరీస్లో 7వ యుద్ధ నౌక ఐఎన్ఎస్ తుషిల్. ఈ నౌక తయారీకి 2016లో రోసోబోరన్ ఎక్స్పోర్ట్, భారత నౌకాదళం, భారత ప్రభుత్వ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ నౌక పొడవు 125 మీటర్లు, బరువు 3,900 టన్నులు. రష్యా భారత టెక్నాలజీని ఉపయోగించి దీన్ని రూపొందించారు. స్టెల్త్ ఫీచర్లను సమకూర్చారు. ఈ డిజైన్ భారత నౌకాదళ నిపుణులు సెవెరినోయ్ డిజైన్ బ్యూరో నిపుణుల సహకారంతో రూపొందించబడింది. 33% మేడ్ ఇన్ ఇండియా పరికరాలను వినియోగించారు. BrahMos Aerospace Private Limited, Bharat Electronics Limited, Keltron Nova Integrated Systems, Tata Elco Marine, Johnson Control India వంటి సంస్థలు ఈ నౌకలో ఉపయోగించిన పరికరాలను తయారు చేశాయి.
ఇదిలా ఉండగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను భారత్లో పర్యటించాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానించినట్లుగా ఆ దేశం ప్రకటించింది. 2025లో ఈ పర్యటనకు సంబంధించిన తేదీలను నిర్ణయించినట్లుగా క్రెమ్లిన్ సహాయకుడు యూరి ఉషాకోవ్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ పుతిన్, పీఎం మోదీ ఏడాదికి ఒకసారి సమావేశాలు నిర్వహించడానికి ఒప్పందం కుదుర్చుకున్నారని, ఈసారి రష్యా వంతని భారత్లోని రష్యా రాయబార కార్యాలయం తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.